నమస్తే అండి, నేను rajak. కిడ్నీ సంబంధిత సమస్యలతో ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారన్నమాట. సో వాళ్ళందరినీ ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఇప్పుడు పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసుకుంటుంది. కేవలం ఉద్దానంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కిడ్నీ సంబంధిత సమస్యలతో జనం ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ప్రతి జిల్లాలో కూడా కిడ్నీ సంబంధిత బాధితులు బాధితులు ఉన్నారని చెప్పేసి pawan kalyan గారు మాట్లాడడం జరుగుతుంది. ఒక ఉద్దానంలోనే కాదు, రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో కూడా కిడ్నీ బాధితులు ఉన్నారని వెల్లడించారు ఆంధ్ర రాష్ట్ర Deputy Cm Pawan Kalyan గారు. అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ జల్ జీవన్ మిషన్కు కమిటెడ్ లీడర్షిప్ కావాలన్నారు. కిడ్నీ బాధితులు ఒక్క ఉద్దానంలోనే కాదు, రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఉన్నారు. కలుషిత నీరు తాగి కిడ్నీ సమస్యలతో బాధపడేవారు పెరుగుతున్నారని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారు. మార్చి రెండు వేల ఇరవై ఏడులో జల్ జీవన్ మిషన్ పూర్తయిపోవాలి, ఈలోపు ప్రతి ఒక్కరికి కూడా స్వచ్ఛమైన నీరు అందాలని చెప్పి స్పష్టం చేశారు. అయితే అన్నమయ్య జిల్లాలో ఓ దళిత పెద్దావిడ నీళ్ళివ్వమని అడిగితే నాకు కన్నీళ్లు వచ్చాయంటూ ఆ ఘటనను అసెంబ్లీలో గుర్తు చేశారు Deputy Cm Pawan Kalyan. ఇంకా పంచాయతీరాజ్, తాగునీరు సరఫరా, గ్రామీణాభివృద్ధి, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణ శాఖల మంత్రిగా Deputy Cm Pawan Kalyan గారు శాసనసభలో ఇంకేం మాట్లాడారో సో ఈ మధ్యకాలంలో మనందరికీ కూడా తెలుసు. ఆయన చాలా అంశాల మీద మాట్లాడడం జరుగుతోంది. పోలవరం దగ్గర నుంచి అనేక అంశాలకు సంబంధించి ఆయన రియాక్ట్ అవడం జరుగుతుందన్నమాట. ఏదేమైనప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కిడ్నీ ఇష్యూస్ ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేయాలంటే ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్, మనం తాగే తాగునీరు ఏదైతే ఉందో ఆ దాని కారణంగానే ఈ రోజున నైంటీ పర్సెంట్ పీపుల్కి కిడ్నీ డిసీజ్ వస్తాయి అనమాట. జన్యు పరంగా అయితే రావడం సహజం అది, కానీ ఈ వాటర్ పర్సంటేజ్ కారణంగా మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో కావచ్చు, నల్గొండ, అదేవిధంగా మన రాయలసీమ ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో కావచ్చు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో మరీ ముఖ్యంగా కిడ్నీ మోస్ట్ డేంజరస్గా ఎఫెక్ట్ చేసేటటువంటి ఏరియాస్ అయితే ఉన్నాయన్నమాట. వీటన్నిటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటర్ కంటామినేట్ కాకుండా చూస్తున్నారు. ఫ్లోరైడ్ ఎక్కువగా ఉంటే చాలు కిడ్నీ ఇష్యూస్ వస్తాయి, బోన్స్ అటుపక్కకి ఇటుపక్కకి వంకరలు తిరిగిపోవడం ఇష్యూలు వస్తున్నాయి అనమాట. ముఖ్యంగా ఏంటంటే pawan kalyan గారు ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే ఈ కిడ్నీ మనందరికి కూడా తెలుసు, గుడివాడ, కృష్ణా జిల్లా గుడివాడలో వెనిగండ్ల రాము గారు అక్కడ వాటర్ ఇష్యూ ఏ స్థాయిలో ఉందో గ్రీన్ కలర్కి వచ్చేసినాయి. ప్రజలు, సామాన్య ప్రజలు నీళ్లు తాగడానికి కూడా లేనటువంటి పరిస్థితి, ఆ నీళ్లు తాగుతున్నారు, ఈ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అలాంటిది pawan kalyan గారు చెప్పంగానే pawan kalyan గారు అక్కడ ఫిల్టర్లు ఏర్పాటు చేయించినారు, కొన్ని లక్షలు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి. అదేవిధంగా ఇప్పుడు కిడ్నీ సమస్యల విషయంలో కావచ్చు, కొన్ని డయా డయాలసిస్ సెంటర్లు కావచ్చు, మరిన్ని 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 ఏర్పాటు చేసే విధంగా pawan kalyan గారు జల్ జీవన్ మిషన్లో భాగంగా మొత్తం కూడా చేస్తున్నారు. వీలంత త్వరగా ప్రతి రాష్ట్రం, ప్రతి జిల్లాలో కూడా, మన రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో కూడా ఈ కిడ్నీ బాధితులు ఏవైతే ఉన్నారో వీళ్ళ సమస్యలన్నీ తొలగిపోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ కిడ్నీ సమస్యల కారణంగా కుటుంబం అస్తవ్యస్తం అయిపోతుంది అనమాట. మరీ ముఖ్యంగా డయాలసిస్, అది అత్యంత దారుణమైన పరిస్థితి అనమాట. ఆ డయాలసిస్ అనేది కొన్ని గంటల పాటు రక్తాన్ని మార్పిడి చేసుకోవడం అనేది, దాన్ని ఫిల్టర్ చేయించడం మిషన్లోకి పంపించి, అది వర్ణించలేనిది.
భగవంతుడి దయ వల్ల ఈ ప్రతి మన జిల్లాలో ప్రతి ప్రతి జిల్లాలో కూడా ఒకవేళ కిడ్నీ సంబంధిత బాధితులు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళందరికీ కూడా డయాలసిస్ సెంటర్లు దగ్గరలో ఏర్పాటు చేయించడం, అదేవిధంగా వాటర్ కంటామినేట్ అవ్వకుండా లేదంటే ఫ్లోరైడ్ ఇష్యూ లేకుండా వీలైనంత వరకు ప్రభుత్వం తీసే విధంగానే అడుగులు వేస్తుంది.